ధనుర్మాసాన్ని శూన్య మాసమని ఎందుకు పిలుస్తారు? ఈ కాలంలో వివాహాలను వాయిదా వేసేందుకు గల కారణాలేంటి? తెలుగు పంచాంగం ప్రకారం కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణ మాసంతో పాటు ప్రతి నెలకు ఏదో ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. అలాగే ధనుర్మాసానికి ఆధ్యాత్మిక పరంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో ఉదయం, సాయంత్రం ఇంటిని శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల ధనలక్ష్మీ కటాక్షం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. అంతేకాదు, ఇదే నెలలో శ్రీ విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆగమ శాస్త్రం ప్రకారం ధనుర్మాసంలో నెలరోజుల పాటు వైష్ణవ ఆలయాలతో పాటు తిరుమలలో సుప్రభాతం బదులు తిరుప్పావై గానం చేస్తారు. ఆండాళ్ పూజ, తిరుప్పావై పఠనం, గోదాదేవి కళ్యాణం వంటి ప్రత్యేక కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తారు. శ్రీ హరి దేవాలయాల్లో అర్చనలు చేసి నివేదనలు చేసి వాటిని పిల్లలకు పంచుతారు. ఇలా చేయడాన్ని బాలభోగం అంటారు. ఈ సందర్భంగా ధనుర్మాసం విశిష్టతలేంటి? ఈ మాసంలో చేయాల్సిన, చేయకూడని పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ధనుర్మాసం ఎప్పటివరకంటే ఈ ఏడాది డిసెంబర్ పదహారున సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించాడు. అప్పటి నుంచి ధనుర్మాసం ప్రారంభం కానుంది. వచ్చే ఏడాది జనవరి పదమూడో తేదీన మకరంలోకి ప్రవేశించనున్నాడు. ఆ సమయంలో ధనుర్మాసం ముగియనుంది. ఈ పవిత్రమైన సమయంలో శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ధనుర్మాసం విశిష్టత. ధనుర్మాసంలో విష్ణుమూర్తి ఆలయాలతో పాటు ఇతర దేవాలయాల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. శ్రీ హరికి ప్రీతికరమైన మాసం కావడం వల్ల వైష్ణవులు ధనుర్మాస వ్రతం ఆచరిస్తారు. పురాణాల ప్రకారం గోదాదేవి ధనుర్మాసమంతా శ్రీ మహావిష్ణువు వ్రతం చేపట్టి స్వామిని కీర్తించింది. ధనుర్మాసం అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసమని అర్థం. ఈ మాసంలో సూర్యదేవుడు, వైష్ణవాలయాలు సందర్శించడం వల్ల శుభ ఫలితాలొస్తాయి. ధనుర్మాసంలో ఉదయం, సాయంత్రం దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు దరిద్రం దూరమవుతుందని పండితులు చెబుతారు. పెళ్లి కాని స్త్రీలు ఇంటి ముందు ముగ్గులు, గొబ్బిళ్లతో పూజలు చేయడం వల్ల తాము కోరిన వరుడు లభిస్తాని చాలామంది నమ్ముతారు. ఇలా మహిళలు నిత్యం ముగ్గులు వేయడం వల్ల వ్యాయామం కూడా అవుతుంది.
పెళ్లిళ్ళు ఎందుకు చేయరంటే, ధనుర్మాసంలో వివాహాలు జరిపించకపోవడానికి శాస్త్రపరమైన, భౌతికపరమైన కారణం కూడా ఉంది. ఈ కాలంలో వాతావరణంలో అనేక మార్పులు జరుగుతాయి. సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించడంతో వాతావరణంలో మార్పులు సంభవించి, చాలామంది ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. అందుకే కొన్ని నియమాలను పాటిస్తారు. అందుకే శుభకార్యాలకు మానసికంగా, శారీరకంగా సిద్ధంగా ఉండరు. భోగి రోజున గోదాదేవి, శ్రీ రంగనాథుల కళ్యాణంతో ధనుర్మాస వ్రతం ముగుస్తుంది. అయితే ఈ కాలంలో పెళ్లిళ్ళు, ఇతర శుభకార్యాలు చేయరు. అందుకే దీన్ని శూన్య మాసం అంటారు. ఆ మరుసటి రోజే మకర సంక్రాంతి జరుపుకుంటారు. ధనుర్మాసంలో చేయాల్సిన పనులు: యాస్టరిస్క్ గోదాదేవి రచించిన తిరుప్పావై పఠించడం, విష్ణువుకు పువ్వులు సమర్పించడం, శ్రీ హరికి సంబంధించిన ధార్మిక కార్యక్రమాలకు అంకితం చేయాలి. యాస్టరిస్క్ తిరుప్పావైలో తిరు అంటే పవిత్రమైనది, పావై అంటే వ్రతం. గోదాదేవి తిరుప్పావైని రచించారు. ధనుర్మాసంలో ఈ వ్రత కథను క్రమం తప్పకుండా చదవాలి. యాస్టరిస్క్ సూర్యోదయానికి ముందే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. యాస్టరిస్క్ ధనుర్మాసంలో మొదటి పక్షం రోజులు సూర్యోదయానికి ముందు పూజా కార్యక్రమాలు, రెండో పక్షం రోజులు సూర్యోదయం తర్వాత పూజలు నిర్వహిస్తారు. యాస్టరిస్క్ ధనుర్మాసంలో మహిళలు కాత్యాయినీ వ్రతం, ధనుర్మాస వ్రతాన్ని ఆచరించాలి. యాస్టరిస్క్ ఈ మాసంలో వచ్చే మోక్షద ఏకాదశి ఏడాదిలో వచ్చే చివరి ఏకాదశి కనుక ఉపవాస దీక్ష, వ్రతాన్ని ఆచరించాలి. యాస్టరిస్క్ ధనుర్మాసంలో వచ్చే వైకుంఠ ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే చివరి ఏకాదశి కారణంగా వివాహం, నామకరణం, కొత్త ఇంట్లోకి ప్రవేశం వంటి శుభకార్యాలను ఖచ్చితంగా వాయిదా వేసుకోవాలి. యాస్టరిస్క్ ధనుర్మాసంలో వివాహం చేసుకుంటే.